ఊకొక ఎందుకు పోతున్నావు చెప్పు ఇంటికి?
నాకు కూడా పోవాలని లేదు Vamshi, కానీ
మరి ఎందుకు పోతావు? ఉండు నేను.
ఎన్నాళ్ళు ఆనందం వెల్లువాయనే,
ఎందుకు నాన్న? ఏంట్రా నీ ప్రాబ్లం ఏంట్రా?
You call me నాన్న. తర్వాతకి పోవాలని ఉంది కానీ పోబుద్ది అవ్వట్లే.
ఈ దూరం ఎందాక తీసుకెళ్ళునో ఈ మౌనం.
ఓకే మరి ఆడతా, నీతో చాలా ఆటలాడుకోవచ్చు.
మరి నాతో వస్తే చెమ్మచెక్క ఆడతావా?
అరే
సరే,
ఎందుకు పంపి ఇంకెందుకు ఆనే వాడుకో.
2 రోజులు కాపురం చేస్తా, 2 రోజులు ఇంటికి పోతా అంతే.
ఎందుకు
సో ఎవరు డిఎం చేయకండి, అసలు మీరు మాట్లాడకండి, వాడితో మాట్లాడకండి, మీరు మమ్మల్ని, నేను మిమ్మల్ని తిట్టేటట్టు చేసుకోకండి. నువ్వు కూడా నాతో దెబ్బలు తినకుండా చేసుకోకు. ఈ ప్రాపర్టీ ఎప్పుడు నాది, సరేనా? So hi everyone, welcome back to the our channel. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఇంటికి వెళ్తున్నా. ఇంటికి నేను ఒక్కదాన్నే వెళ్తా కదా ప్రతిసారి. సో ఈసారి కూడా ఇంటికి ఒక్కదాన్నే వెళ్తున్నా. సో ఇంటి నుండి కాల్ వచ్చింది, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, నేనంటూ కొన్ని చూసుకునేవి. సో ఇంట్లో వాళ్ళు కాల్ చేశారు, సో నేను కూడా వెళ్ళాలి, ఇంట్లో పని ఉన్నాయి. సో వంశీని నేను యాక్సెప్ట్ చేశాక రిలేషన్షిప్లోకి వచ్చాక ఫస్ట్ వీడియో కాబట్టి ఇంటికి వెళ్ళాలి అని అంటే ఇంటికి వెళ్ళాలి అని అనిపించట్లేదు. ఇంకా ఏదో మిస్ అయినట్టు కొత్త కొత్త ఫీలింగ్స్, అంటే నిబ్బ నిబ్బి వేషాలు అందరినీ చూస్తుంటే ఏదో అనుకుంటుండే, ఇది నిజం అని చెప్పేసి ఒక ఫీల్ వచ్చేంత వరకు నాకు తెలియదు. సో వంశీ దగ్గరికి వెళ్ళి వీడియో అయితే కొట్టుతున్నా, సో చూద్దాం.
ఈ సెన్స్ లేదు.
సో ఇంటికి వెళ్తున్నా వంశీ,
దేనికి పోతావు నువ్వు ఊకొక ఇంటికి?
మా ఇంటికి పోవాలి, నిన్ను ఒక్కటే చూసుకున్నాడు కాదు.
దేనికి పోతావు చెప్పు? ఊకొక ఎందుకు పోతున్నావు చెప్పు ఇంటికి?
నాకు కూడా పోవాలని లేదు Vamshi, కానీ
మరి ఎందుకు పోతావు? ఉండు నేను.
ఎన్నాళ్ళు ఆనందం వెల్లువాయనే,
నిద్ర పండుకొని ప్రశాంతంగా.
నాకు సిగ్గు వస్తుందేంటి? ఓకే.
సిగ్గుపడకే, నేను కదా సిగ్గుపడతా.
వెన్నెలింకా చీకటయ్యేనా, నవ్వులింకా మాయమయ్యేనా, బాధలింకా నీడలాగా
అయితే లవ్ యాక్సెప్ట్ చేశాక ఫస్ట్ టైం వీడియో కొడుతున్నా అండ్ ఇంటికి వెళ్తున్నా.
నిన్న మొన్న కొట్టింది ఏంటిది?
నిన్న మొన్న కొట్టాం, నాకు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని లేదు.
పోకు మరి, ఉండు, ఏం కాదు,
మా ఇంట్లో నువ్వు చూసుకుంటావా?
చూసుకుందాం, ఏం కాదు.
ఎందుకు చూసుకుంటావు?
ఎందుకు చూసుకుంటావేంది? ఎవడు చూసుకుంటాడు? మీ తాత చూసుకుంటాడా?
నాలో రేగింది ఓ గాయమే.
అయితే ఇంటికి పోవాలని లేదు Vamshi,
పోకు, ఉండు, పోకు.
కానీ పోవాలిరా.
ఎందుకు నాన్న, ఏంట్రా నీ ప్రాబ్లం ఏంట్రా?
You call me నాన్న. చెప్పు Vamshi, ఎందుకు ఇట్లా అవుతుంది నాకు?
ఎందుకు ఇట్లా అవుతుందంటే
అంటే నాకు బ్లష్ వస్తుంది, తర్వాతకి పోవాలని ఉంది కానీ పోబుద్ది అవ్వట్లే.
ఈ దూరం ఎందాక తీసుకెళ్ళునో ఈ మౌనం.
ఏదో చెప్పాలని ఉంది కానీ చెప్పాలనిపించట్లే. పోతే మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది కానీ మిస్ అవ్వట్లే.
అంతే, కొత్తగా అలానే ఉంటుంది.
కొత్త అంటే పాతగా అయ్యాక వేరేలా ఉంటుందా?
అది నీకు తెలియాలి, నువ్వే పాతగా నాకు చేసింది.
First of all love accept చేసి పెద్ద తప్పు చేశా. కొత్త మురిపం
కొత్త మరిపోయి ఉంటుంది అట్టే. సిగ్గువాడు కొంచెం అన్నా అప్పుడప్పుడు అప్పుడప్పుడన్నా కొంచెం.
అప్పుడప్పుడే
ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
ఛీ, నీ ఉమెన్ హ్యాండ్లింగ్ ఎక్కువైపోయిందిరా.
అప్పుడప్పుడు ఏంది, రోజు సిగ్గుపడుతున్నాగా నేను లవ్ యాక్సెప్ట్ చేసేటప్పుడు వీడియో.
ఇప్పుడు కాలు ఇటు కింద పెట్టి ఇట్టిట్టంటే సిగ్గు అన్నట్టు కాదురా, ఇట్టిట్టంటే సిగ్గు పడ్డట్టు కాదు.
ఓకే, ఏం కాదులే. కానీ ఇంకా పోయేది ఇదంతా ఒక పక్కకు పెడితే మళ్ళీ నేను వచ్చేసరికి ఏదో ఒక అమ్మాయి వచ్చి ఆ కోమలియో ఇంకొకతో ఇంకొకతో వచ్చి నీ దగ్గరికి వచ్చి వీడియో కొడుతున్నప్పుడు ఓకే అదంతా పక్కకు పెడితే, వీడియో కొట్టిన తర్వాత నేను వచ్చే మూమెంట్లో మీరు ఒక రూమ్లో ఉన్నారనుకో, వీడియో కొడుతున్న ప్రాంక్ అని చెప్పేసానంటే
ఎక్కడికొస్తారు? ఎందుకు వస్తారు? ఇంత అనుమానం ఏంట్రా వీళ్ళకి? అంటే పిచ్చోళ్ళు ఉన్నోళ్ళందరూ ఈడ ఉన్నోళ్ళు
అందరు నీకు సపోర్ట్ చేస్తారు కావచ్చు.
ఎందుకు చేస్తారు కావచ్చు.
సరే ఇక్కడ కాదు, పక్కన రూమ్లో నీ సపరేట్ ఉందిగా, అక్కడికి తీసుకెళ్తావేమో, చెప్పలేం.
ఏడుంది? నేను ఇంట్లో కదా ఉంటా,
ఒక అమ్మాయి
వాడు ఉంటాడు కదా, వాడికి చెప్పిపో.
అట్లా మారుస్తుంది,
నాతో పాటు నలుగురు అబ్బాయిలు ఉంటున్నారు.
అయినా కూడా నీకే సపోర్ట్ చేస్తే.
ఊర్రా ఇది, నా నలుగురు ఉన్నారు, వాళ్ళు నలుగురు మధ్యలో తెచ్చి పెట్టుకుంటా బావని.
ఇంకా ఫ్రెండ్ లెక్క నేను ఇంటికి పోయి వీడియో అంటే ఎప్పుడు పోతుండే కదా, ఎందుకురా?
నువ్వు సిగ్గుపడుతుంటే బాగుంది, కొత్తగా ఉంది.
కొత్తగా లేదేంటి, కొత్తగా లేదేంటి?
అయితే ఎప్పుడు ఫ్రెండ్ లెక్క ఉన్నప్పుడు ఇంటికి పోయినాక స్నాప్చాట్లో చాట్ చేసుకుంటా, కాల్స్ మాట్లాడుకుంటా, పోబే రాబే అదంతా అప్పుడు ఉన్నట్టు నాకు ఇప్పుడు అనిపిస్తలే. ఓకే ఓకే బ్లష్ వస్తుంది.
ఏకాంతమో మన సొంతమే అయినా కొత్తగా లేదేంటి?
అవు బ్లష్
ఆ ఊకే అవుతే నేను పిచ్చిదాన్ని అనుకుంటారు.
పిచ్చిదానే కదా.
అంటే నీకు మిస్ అవుతున్నట్టు అనిపిస్తలే.
అందుకే అంటున్నా, చూస్తున్నా ఉంటున్నావు కదా, ఎడికి పోగా.
పోతా నేను ఇప్పుడు.
ఎందుకు పోతావు?
చూడు బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాను నేను.
అసలు ఎందుకు పోతున్నావు చెప్పు? ఊకోక ఎందుకు పోతున్నావు నువ్వు?
పోవాలని లేదురా.
పోకురా, ఉండు.
పోను.
అనను.
అనను.
ఏ అన్నా.
ఏ ఒకసారి అనరా.
పని ఉంటే పో. లేకుంటే ఉండు.
అంటే ఎప్పుడెప్పుడు పంపించాలి అని అంటుందా నీకు?
ఎడ్డమంటే తెడ్డమంటారు, తెడ్డమంటే ఎడ్డమంటారు కదా ఈ ఊర్లో ఇల్లు.
నైన్తారని.
ఓహో, మేము మాకు తెలియదు.
తెలియదు కాదు.
తెలుసుకో.
సరే మరి నన్ను ఇంటికా డ్రాప్ చేద్దురా.
డ్రాప్ చేస్తా మళ్ళీ వచ్చేటప్పుడు నువ్వు కూడా మళ్ళీ రావాలి.
నేను ఎందుకు వస్తా?
నేనైతే పోవాలంటే ఏమైతే రాదంట.
ఏం కాదు.
ఏం కాదు కాదు, నేను వస్తాను కూడా.
మా డాడీని పంపిస్తా నీతో పాటు.
మీ వస్తే భజన చేసుకోవాలి, నేను మీ నాన్న కూర్చొని చెమ్మ చెక్క ఆడుకోవాలి ఇద్దరం. ఇద్దరం కూర్చుంటాం పోయాడు మరి. ఓకే మరి.
మరి నాతో వస్తే చెమ్మ చెక్క ఆడతావా?
ఆడతా, నీతో చాలా ఆటలు ఆడుకోవచ్చు. అరే
దేవుడో దేవుడో ఏం పిల్లగాడే.
ఏం మాట్లాడుతున్నావు రా మాదాపిండి?
చెమ్మ
చెప్పు Vamshi, ఇంకా వెళ్తున్నా నేను ఇంటికి.
పోగ ఉండు, నువ్వు ఏడికి పోగాని ఎందుకు పోతావు?
ఎందుకు పోను? ఇంట్లో పనులు ఉన్నాయి చాలా. మేము ట్యూస్డే రోజు బోనం కొండ ఎత్తాలి, జాతర ఉంది.
మరి చెప్పలేదు ఎందుకే ఇప్పుడు వచ్చింది చెప్తున్నావు? ఇద్దరు పనులు లేపి పోవచ్చుగా మరి అట్లనే ఊకే బాధ పెట్టే బదులు.
అయిపోతున్నా. ఎవరు అంటే నాకు కూడా బాధిస్తుంది అనుకో.
మరి ఎందుకు చెప్పకుండా వెళ్ళిపోవచ్చు అట్లే? నేను పోయినాక ఫోన్ చేయొచ్చుగా పోయినారా అని. ఓకే లేపి మరి చెప్తున్నావు.
అంటే ఇట్లా కొంచెం మాట్లాడాలి, కొన్ని మాటలు చెప్దామని ప్రైవేట్ ప్లేస్ అవన్నీ ఉండవా నీకు?
అది నువ్వు ఇట్లా ఉండకూడదు, నువ్వు ముందే చెప్పాలి. 2-3 రోజులు చెప్తే అప్పుడు ప్లాన్ చేసుకుంటారు అవి.
అంటే ముందే చెప్పి నేను అన్నీ ఇక తీర్చుకోవాలా కోరికలు?
మరి పోయేటప్పుడు ఇప్పుడు పోతున్నా నేను అని చెప్తే,
నేను పోతున్నాను నిన్న కూడా చెప్పా నీకు.
నిన్న చెప్పావు, మొన్న చెప్పావు, మొన్న చెప్పావు అని ఇంకా చెప్తావు, ఎన్నైనా చెప్తావు. నేను పోనన్నా ఉండు, ఏం పోకు.
నేను పోతున్నా, ఏ కోమలి అది ఇది అని చెప్పేసి అని అనుకోకు. అండ్ ఇంకా ఓకే ఆన్లైన్లో ఉండొద్దు, బిజీ
ఆన్లైన్లో ఉంటే గేమ్ ఆడుకుంటాం పబ్జి.
కాల్ బిజీ అని వచ్చింది అనుకో, స్క్రీన్ షాట్ కావాలి ఎంబడే.
ఏ రోజన్నా అయితే వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటాం.
వచ్చింది వచ్చింది వచ్చింది, చాలా time speaking to someone else అని వచ్చింది.
రాదు, అన్న నంబర్లు కలవు ఐఫోన్.
ఇప్పటి నుండి రావద్దు, ఇప్పటి నుండి రావద్దు.
సరే
వచ్చినా కూడా ఏమంటారు, కాన్ఫరెన్స్ పెట్టాలి, తర్వాతకి స్క్రీన్ షాట్ పంపించాలి.
కాన్ఫరెన్స్ పెట్టాలా? ఎన్ని జరుగుతాయో.
ఎన్ని జరుగుతాయో, చాలా జరగాలి ఇంకా. సరే సరేనా శివ, మీ అన్నయ్యని జాగ్రత్తగా చూసుకో.
ఇంకా
ఏమిటిది?
రియాక్షన్ ఏంటే ఏమిటిది అని కొంచెం మంచిగా మాట్లాడు. వెళ్తున్నావు ఏం లేదా?
ఏం లేదు,
దీనమ్మ అసలు సెన్సే లేదురా దీనికి.
నాకు పోవాలనిపించట్లే.
ఓకే ఇంకా ఉండు ఉండిపో.
జరగా పట్టుకుంటావండి.
ఎవరిని పట్టుకోవాలి మరి? దారా నువ్వు దారా. అబ్బే
సర్లే పోతాను.
ఏడికి పోతున్నావు? ఎవడు వదిలిపెడుతుండే నిన్ను? నేనే వదిలిపెట్టాలా?
పట్టుకోకురా చేతు, ఇడువురా.
అబ్బా
అరే ఇడువురా రే.
ఓరట్టు చేకు కొడతావు.
జరుగు.
ఏడికి పోతున్నావు? ఎందుకు పోతున్నావు చెప్పవా?
అయ్యా మా ఇంట్లో నాకు చాలా పనులు ఉన్నాయి, మా డాడీ కాల్ చేశాడు.
ఏంగా చేసుకుందాం, మీ డాడీకి నేను చెప్తా, అంకుల్ నయాతా హమ్ లోగ్ అని చెప్తా.
అంకుల్ అంటావా, మామయ్య అన్నావా?
మావయ్య మావయ్య అనాలా, వెళ్ళి పక్కెళ్ళి ఆడుకోమ్మా అంటాడు. మళ్ళీ మీ నాన్నతో ఆడినా అనుకో, మళ్ళీ మీ నాన్నతో ఆడినా అనుకో కష్టం.
తిడతాడు మా డాడీ. ఏమి
మీ డాడీతో ఆటలు అంటే కష్టం అంటున్నా.
మా డాడీతో ఆటలంటే ఏం కష్టం రా.
ఇద్దరం మళ్ళీ ఎన్ని వేలు
సరే పైసలు కొట్టు, 2000 కొట్టు, కొట్టు ఇప్పుడు కొట్టు, అందులో ఉంటుంది చూడు.
కొడతా. ఫోన్ లేదు, ఫోన్ లేదు. షబ్బా. ఈ ఫోన్ ఏ ఫోను వాడు కొంచెం అప్పుడప్పుడు దీన్ని వాడు.
ఓకే సరే పట్టుకో. ఇప్పుడు బి నేనే పట్టుకోవాలి, అప్పుడు బి నేనే పట్టుకోవాలి, ఇంకా నువ్వెందుకు నాకు
ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
అంట్లు కడగడానికా?
బెదిరిస్తుంది ఏంట్రా ఇది?
ర్యాపిడో బుక్ చేసావా?
ర్యాపిడ్ ఎందుకే వదిలిపెడతాగా వచ్చి
పడి పడి అని వాడి
ఎంత ఎలా టేస్ట్ లేవు దాన్ని అలా పక్కన పెడతామని.
కోపం వస్తుందా?
వస్తావు.
ఊకా పోతుంటుంది ఇంటికి. అమ్మ దీన్ని ఇప్పుడు పంపించి మళ్ళీ రేపు పొద్దున కూడా పంపించాలేమో.
రేపు పొద్దున్నే
అంటే రేపు పొద్దున అత్తారింట్లో కూడా పెళ్ళైనా కూడా ఇట్టే పోతావేమో అంటారు.
మరి పెళ్ళైనాక నా పుట్టింటికి పంపించవా?
ఊకుగా పోతావు అప్పుడు ముది పోతుంది మీ ఏది నీది.
2 రోజులకు ఒకసారి పోతా.
ఎందుకు ఇంకెందుకు ఆనే వాడుకో,
2 రోజులు కాపురం చేస్తా, 2 రోజులు ఇంటికి పోతా అంతే.
ఎందుకు
అత్తలేని కోడలుత్తమురాలు ఓరమ్మ కోడలేని.
ఇంకా ఆడ వండుకోపోయి.
అన్ని పడుకుంటా, నువ్వు కూడా అడుగుతా. సరే ర్యాపిడో బుక్ చేస్తా.
ర్యాపిడ్ ఎందుకు బుక్ చేస్తావే నువ్వు? నేను వదిలిపెడతా అంటే బస్ స్టాండ్ వరకు కూడా వద్దా?
వద్దులే నువ్వు వద్దు, నాకు ఏడుపు వస్తుంది మళ్ళీ.
ఎందుకు? ఏం కాదు ఏడ్చు.
ఎవరితను వచ్చింది అనుకో నీ గుండె జారుతుంది, చెప్తున్నా, అర్థమైందా?
నాకేం చెప్తున్నా వాళ్ళకి చెప్పు రావద్దని.
అదే చెప్తా నీకు మంచిగా చెప్పినాక వాళ్ళకి ఇంకో లెక్క ఇంకో లెక్క.
ఆల్రెడీ అగో అబ్బా
అయ్యో సో గైస్ ఇంకోటి చెప్తున్నా, మంచిగా చెప్తున్నా ఆడవాళ్ళందరికీ, అసలు వంశీకి డిఎం చేయకండి, అసలు మెసేజ్ చేయకండి, అసలు కాలే చేయకండి.
ఇగోరా నేనేమన్నా?
ఎంత తెలిసినా కూడా మేమిద్దరం నాకు పొసెసివ్ వస్తుంది, నేను తిడతా తర్వాత గలీజ్గా మీకు బాగోదు కాబట్టి. సో ఎవరు డిఎం చేయకండి, అసలు మీరు మాట్లాడకండి, వాడితో మాట్లాడకండి, మీరు మమ్మల్ని నేను మిమ్మల్ని తిట్టేటట్టు చేసుకోకండి. నువ్వు కూడా నాతో దెబ్బలు తినకుండా చేసుకోకు. ఈ ప్రాపర్టీ ఎప్పుడు నాది, సరేనా?
ఇంకేమైనా చెప్పేది ఉందా? నువ్వు గిచ్చకే ఎందుకు ఊకే చిలుకుడు నీ చిలుకుడు చూసుకో.
ఇంకా ఇట్లా మరకలు చూసుకుంటా Vamshi, మళ్ళీ మళ్ళీ పోయినాక
అబ్బా ఉన్నాయి మరకలు. ఏయ్! ఏయ్!
ఏమైనా మరకలు ఉంటే నేను పోయి వచ్చినాక.
ఏముండవు.
లవ్ బైట్స్ చూపి ఒకసారి.
ఏయ్
మన
ఏం కాదు చూపి
ఏయ్, నువ్వేంద్రా యాపే ప్రభు.
క్యాబేజ్ లో పెట్టు.
చూపి.